హలో ఆల్ వెల్కమ్ టు అవర్ ఛానల్ అఖిల సత్యశ్చర్ణి ఎలా ఉన్నారండి అందరూ ఈ వీడియోలో మా వరలక్ష్మి వ్రతం ఎలా చేశామో మీతో షేర్ చేసుకోబోతున్నా శ్రావణ మాసం అంటేనే అంతా బిజీ బిజీ కదండి నేను కూడా అదే బిజీ షెడ్యూల్లో ఉండి కొంచెం వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిందండి ఇంకా ఆలస్యం చేయకుండా మా పూజ ఎలా చేసుకున్నామో చూసేద్దాం పదండి మహాలక్ష్మి ष्मी नमोस्तु ते महालक्ष्मी नमस्ते स्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोस्तु ते महालक्ष्मी नमोस्तु ते महालक्ष्मी

నమస్తే గరుడారు సో చూసారు కదండి మా ఇంట్లో మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజా విధానం వరలక్ష్మి వ్రత విధానం ఒక్కొక్కరి ఇంట్లో వాళ్ళకు ఉండే ఆచారాల ప్రకారం ఒక్కో విధంగా చేస్తుంటారు మీరందరూ కూడా ఈ వ్రతాన్ని బాగా చేసి అమ్మవారి ఆశిస్సులు పొందారని ఆశిస్తూ మరొక కొత్త వీడియోతో మళ్ళా కలుద్దాం మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ అఖిల సత్యాశ్చల్ని